చూసే కొందును చూడాలనిపించేవండి. కేజీలు లెక్కిస్తున్నారు. దీపావళికి బంపర్ ఆఫర్ అనే చెప్పవచ్చు. నేను ఎందుకు ఇన్ని రోజులు మిస్ అయ్యానని చాలా చాలా బాధపడ్డాను. సనత్ నగర్ దాకా వెళ్ళి దీనిని ఎలా మిస్ అయ్యానా అనేసి ఎంత ఫీల్ అయ్యానంటే అంత ఫీల్ అయ్యాను. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఆ ఫీలింగ్ మొత్తం పోయి అబ్బా ఇవి చూసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి ఉన్నాను. ముఖ్యంగా మన ఇంట్లో డైలీ చేసుకున్న దీపారాధనకి ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి. మనకి dewali వచ్చేస్తుంది కదా, మన ఇంట్లో పూజ చేసుకోవటానికి చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. కేజీలు లెక్కనిస్తున్నాను, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. సనత్ నగర్లో అగ్రోమెక్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామంది కూడా అగ్రోమెక్ తెలుసు. అక్కడికి వెళ్ళి అందరూ మన ఇంట్లో కావాల్సిన సామాన్లు కానీ ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినప్పుడు పెళ్ళిళ్ళ సీజన్కి అన్నీ కొనుక్కుంటారు. అదే సనత్ నగర్ ప్లేస్లో ఎర్రగడ్డ దగ్గర సాంబు అనే హోమ్ స్టోర్ ఉందండి. నేను ఫస్ట్ టైం అయితే విజిటింగ్కి వెళ్ళాను అక్కడ. మరీ సనత్ నగర్లో ఉన్న అగ్రోమెక్ అంత కాదు, కానీ ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఏమీ లేదు, మొత్తం ఇత్తడి, స్టీలు, రాగి ఇవే ఉన్నాయి. మళ్ళీ మనకి మట్టివి కూడా లేవన్నమాట. సాంబువు నేను ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి, కానీ నాకైతే ఈరోజు కుదిరిందండి. ఇది సోమవారం వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మనకి సిల్వర్ జర్మనీ అని అనేవాళ్ళు కదండి, సిల్వర్ జర్మనీ అనుకుంటా. అది అంటే అయ్యో మనలాంటి వాళ్ళు కొనలేమేమో, అవి అవన్నీ వెండిలాగా ఉంది కదా మనకి ఎందుకులా అని అనుకునేదాన్ని. ఇక్కడైతే ఆ సిల్వర్ జర్మనీ అయితే గుట్లు గుట్లు ఉన్నాయండి, అసలుకి మోడల్ మోడల్గా ఉన్నాయి. ఇంకోటి పూర్తిగా అన్నీ షూట్ చేయలేకపోయాను, షూట్ చేసుకుంటే వాళ్ళైతే ఒప్పుకోవట్లేదన్నమాట, షూట్ చేయటానికి లేదు పర్మిషను అని అన్నారు. అయినప్పటికీ నేను వెళ్ళి చూశాను కదా, మరి మీకు కూడా చూపించాలి కదా అన్న ఉద్దేశంతో అయితే ఎలాగొట్టయితే నేను వీడియో తీశాను. ఇవన్నీ కూడా సిల్వర్ జర్మనీ అండి, అసలు ఎంత బాగున్నాయి అంటే చూసారా, ఇవన్నీ మోడల్ మోడల్గా ఉన్నాయండి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అలానే ఇక్కడ ఏంటంటే మనకి కేజీలు లెక్క ఇస్తున్నారు, అలానే సింగిల్గా కూడా ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం నాకైతే ఈ స్టీలు, ఎందుకంటే ఇక్కడ అల్యూమినియం అల్యూమినియం ఉన్నాయి, బట్ ఏంటంటే ప్లాస్టిక్ అనే లేవు. కానీ ఇవన్నీ పీటలు ఉన్నాయి చూసారండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా దగ్గర ఆల్రెడీ ఒక పీట ఉంది, కానీ ఫ్యూచర్లో అయితే నేను ఖచ్చితంగా అయితే తీసుకుంటాను. ఇవన్నీ కూడా మనకి ఇది సిల్వర్ జర్మన్ సిల్వర్లో ఉన్నవండి. చాలా చాలా ఉన్నాయి, ప్రతిదీ ఉన్నాయండి. మెయిన్ ఈ స్టోర్లో నేను గమనించింది ఏంటంటే, మనం దీపారాధన చేసుకుంటాం కదా, దానికి కావాల్సినవి వస్తువులు కానీ, మనకి మన ఇంట్లో కావాల్సినవి డైలీ దీపారాధన చేసుకునేటప్పుడు కానీ, అలానే పూజ చేసుకోవటానికి కావాల్సిన వస్తువులు కానీ, గంటలు కానీ, అలానే ఏకార్తీలు కానీ, ఇలాంటి పీటలు కానీ, మనం ఏదన్నా ఫంక్షన్ వచ్చినప్పుడు, ఏదన్నా మనకి ఫెస్టివల్ ఇచ్చినప్పుడు మనం ఏదన్నా ఫ్రూట్స్ కానీ పెట్టుకోవటానికి ఇవి సిల్వర్ జర్మనీ ప్లేట్స్ కానీ, అలానే నైవేద్యాలు పెట్టుకోవటానికి ప్లేట్స్ కానీ, అలానే మనం ఇదివరకు మా చిన్నప్పుడు ఏదన్నా గుడికి అంటే దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి కాడవి పట్టుకొని దాంట్లో అన్నీ వేసుకొని వెళ్ళటం నేను చూసాను. అంటే మేమైతే వెళ్ళేవాళ్ళం కాదు, నేను చూసాను అనమాట. ఆ టైప్లో ఈ సిల్వర్ జర్మనీలో ఉన్నాయండి. ఇవైతే నాకు వర్డ్ సరిగ్గా తిరగటం రావట్లేదు, కానీ చాలా చాలా బాగున్నాయండి. ఇవి వెండి అనుకుంటారేమో, వెండి అయితే కాదండి, ఇవి ప్యాక్ రూపంలో ఇచ్చారనమాట. మనం ఏదన్నా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇది ఒక చెంబు, అలానే చిన్న కప్పు లాంటిది, చిన్న గ్లాసు, ప్లేటు, ఇలా ఏంటంటే గిఫ్ట్ టైప్లో మనం ఇవ్వాలి అనుకుంటే ఇలా అయితే తీసుకొని ఇవ్వచ్చండి. ఇంకా ఇవి ఏకాత్రులు చిన్నవి నుంచి పెద్దవి నుంచి ఇంకా పెద్ద పెద్దవి కూడా చాలా బాగున్నాయండి. నాకు మెయిన్ ఇవి నచ్చినాయి అన్నమాట. కల రెండు లైన్లు అయితే ఇవే ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి ఇవి. మేమైతే ఇప్పు అప్పుడు కొనలేదు కానీ నేను షూట్ చేసినప్పుడు, కానీ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి. నేను ఇందాక చూపించింది పెద్దది, ఇవి చూశారు కదండి. ఇవి చిన్నవి, ఇంకా చిన్నవి ఉన్నాయండి, ఇంకా పెద్దవి ఉన్నాయి, సైజులు వారీగా ఉన్నాయి. నాకైతే ఇవి బాగా నచ్చినాయండి. అలానే నేను మనం మామూలుగా అయితే మట్టి ప్రమిదలు చూస్తాం కదా, ఇక్కడ రాగి ప్రమిదలు ఉన్నాయండి. నాకు అవి కూడా చాలా బాగా నచ్చినాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, నేనైతే ఇంతవరకు ఫస్ట్ టైం చూసానండి. రాగి గ్లాసులు అవి చూసానులే, కానీ ప్రమిదలు అంటే రాగి ఇది ప్యూర్గా రాగా లేకపోతే కోటింగ్ రాగా నాకు తెలియదు, కానీ ఈ టైప్లో ఉన్నవి మాత్రం చాలా బాగున్నాయండి. ప్రమిదలు చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలాంటి గ్లాసులు అయితే ఇంక మనం నేనైతే చాలా చోట్ల చూశాను. ఇవి చూసారా, మగ్గులు ఇంకా చాలా అండి. ఇక్కడ ఏంటంటే సిల్వరు, ఇత్తడి, రాగి బాగా ఫేమస్ అండి. మనము ఇది ఇంట్లోకైతే చాలా ఉపయోగపడతాయి అండి. అదే చెప్పానండి నేను, ఇంట్లోకి మనకి మామూలుగా కలశం పెట్టుకోవటానికి పెద్ద పెద్ద చెంబులు ఉంటాయి కదండి, చిన్న చెంబులు కానీ పెద్ద చెంబులు కానీ ఇవన్నీ ఉన్నాయండి. బిందెలు కానీ, మళ్ళీ మనకి వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు బిందెలు సైజుల వారీగా ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. చూసారా, నాకైతే ఇవి ఎంత క్యూట్గా అనిపించినాయి అంటే అంత క్యూట్గా అనిపించినాయి అండి.
ఇవి సెట్టు అంటే నేను తీసుకోవట్లేదు కాబట్టి నేను అనట్లేదు, అప్పటికి వాళ్ళైతే వద్దు అని చెప్తున్నారు. ఈ ఫ్లవర్ కూడా చూడండి ఎంత బాగుందోనండి అసలు, ఫ్లవర్ టైప్గా ఇలాంటివి క్యూట్ క్యూట్ బాగున్నాయండి. ఇవి కూడా మనం పసుపు కుంకుమ వేసుకోవటానికి చాలా బాగున్నాయి. బట్ నేనైతే నేను ఒకదానికోసం వెళ్ళాను, అందువల్ల నేను తీసుకోలేదు. ఇది కూడా నేను ఖచ్చితంగా నేనైతే కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో మా దగ్గర మనీ ఉన్నప్పుడు ఖచ్చితంగా నేనైతే వెళ్ళి తీసుకుంటానండి. మనం చేయి పెట్టుకొని తీసుకోవటానికి కూడా చాలా వీలుగా ఉందన్నమాట అది. ఇంక ఇవన్నీ అండి మనకి ఏవి కావాలంటే అవి అసలుకి ఎంత బాగున్నాయి అంటే నాకైతే ఈ అందుకే స్పెషల్గా నేను చెప్పానండి. ఒకవేళ దీపావళికి వెళ్ళి మాకు, ఎందుకంటే ఆ రోజు మనకి పూజ చేసుకుంటాం కాబట్టి ఇలాంటివి మనకి చాలా ఉపయోగం ఉండిద్ది. అలానే మనకి ఇంకా ప్రమిదలు అవన్నీ అవసరం ఉంటాయి కదా. ఒకవేళ మేము కొంచెం స్పెషల్గా అట్లా చేయాలంటే ఇక్కడ మనకి కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, అన్నీ దొరికే ప్లేస్ అండి. అక్కడికి వెళ్ళి కావాలంటే తీసుకోవచ్చు. ఇంక ఇవన్నీ చూసారా, ఇక్కడ నేను ఏ ఎలానో ఉండిద్ది అనుకున్నానండి, బట్ బా బాగానే ఉంది. ఇది కూడా నాకు క్యూట్ అనిపించిందండి. ఇవన్నీ చూడండి, ఎక్కువ నేను ఇవే షూట్ చేశాను అనమాట. చాలా చాలా ఇవన్నీ ఇత్తడివండి. ఈ చూసారా, ఎక్కువ ఇవే ఉన్నాయండి, గంగాళం లాంటివి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇంతటివంటే మన ఇంట్లోకి మనకి ఏదైనా shopping మాల్ అట్లా ఉన్నప్పుడు అనిపించి ఇంక ఇవన్నీ కూడా స్టీల్ అనమాట. నేను ఏం తీసుకున్నా కూడా మీకు వీడియో లాస్ట్లో ఉండిద్దండి. సో మనకి మొత్తం మళ్ళీ ప్లస్ ఏంటంటే ఇక్కడ కుక్కర్లు కూడా పెద్దగా లేవు అనమాట. ఎక్కువ మనకి అవి ఇత్తడివి, అవి స్టీల్ ఉన్నాయండి. ప్లస్ నాకు కుక్కర్ కూడా కావాలన్నమాట, చిన్న కుక్కరే. కుక్కర్లు అస్సలు లేవండి ఏమి. అంటే అగ్రోమెక్ అంటే అగ్రోమెక్ చాలా పెద్దదండి, అగ్రోమెక్ అంత అయితే ఇది కాదు. బట్ నాకు సిర అది జర్మన్ సిల్వర్ ఒకటను, సిల్వర్ ఒకటను, ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అండి. ఫైనల్గా నేనేంటంటే వెయిట్ కోసం వెళ్ళాను, నాకు అవి నచ్చినాయి, అవి తీసుకున్నాను. నేను పెద్దగా ఎక్కువ తీసుకోవాలని వెళ్ళలేదండి. సో మేము ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం కాబట్టి బాక్సులు కావాలన్నమాట, లంచ్ బాక్సులు. వాటి కోసమని నేను వెళ్ళాను. ఆల్రెడీ నేను అగ్రోమెక్కి వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను, చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి నా ఛానల్లో. కాకపోతే ఇక్కడికి వెళ్ళలేదు కదా. ఇది మనకి జస్ట్ సనత్ నగర్కి మనం అక్కడ ఆటో ఎక్కినప్పుడే ఉండిద్దండి. అక్కడ జూడియో ఉండిద్ది కదా, జూడియో పైన ఉండిద్ది అనమాట. అక్కడికి ఎందుకంటే నాకు ఒక వీడియో వచ్చిద్ది, అలానే నేను కూడా చూసినట్టు ఉండిద్ది. ఆల్రెడీ నేను అక్కడికి వెళ్ళాను కదా చాలాసార్లు అన్నట్టుగా నేనైతే ఇక్కడికి వెళ్ళాను. ఫైనల్గా నేను తీసుకొచ్చుకున్నదండి ఈ బాక్సు. ఈ బాక్స్లో మూడు సెట్లు వారీగా వచ్చింది, ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడిందండి. దీంట్లో మూడు బాక్సులు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది ఈ బాక్సు.
నేను చూపిస్తున్నాను చూడండి, ఇది ఒక బాక్సు, దీనికన్నా కొద్దిగా చిన్న బాక్స్ అన్నమాట. సో నెక్స్ట్ పెడుతున్నాను, ఇదిగోండి ఇది ఒక బాక్సు. అలానే ఇంకొక చిన్న బాక్స్ ఉందన్నమాట. ఈ మూడు బాక్సులు కలిపి కూడా ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఒక బాక్స్ నాకు, ఒక బాక్స్ మా హస్బెండ్కి అనేసి నేను తీసుకోవడం జరిగింది. సో ఆ చిన్నది కూడా ఎవరో ఒకరము కర్రీ అనేది వేసుకోవటానికి చాలా బాగుండిద్ది. అంటే కర్రీ కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకున్నా ఆ చిన్న దాంట్లోకి అయితే సరిపోయిద్దండి. సో అందువలన ఇది ఒకటి పెద్దది మా హస్బెండ్కి, చిన్నది నాది, ఇంకో చిన్నది ఏదో కూర అంటే ఆయనకు కానీ నాకు కానీ కూర వేసుకెళ్ళటానికి ఉండిద్దండి. మా ఇద్దరు కరెక్ట్గా సరిపోయిందండి. సో అందువలన నేను సెట్ ఉంది కదా బాగుంది, ఫోర్ హండ్రెడ్కి వస్తుందని మనకు తీసుకోవటానికి కూడా చాలా చాలా ఈజీగా ఉందండి. అందుకే నేనైతే ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీస్ కండి. ఇవి కర్రీ వేసుకోవటానికి చాలా బాగుండిద్ది. ఎందుకంటే మా దగ్గర చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న బాక్సుల కర్రీ వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ బ్యాగుల్లో కర్రీ మొత్తం పోతుంది. అది కాకుండా ఎక్కువగా కర్రీ రావట్లేదు అనేసి ఇది కూడా కర్రీ వేసుకోవటానికి బాగుండిద్దని ఇది తీసుకున్నాను. ఇంకోటి మా ఇంట్లో అసలు స్క్వేర్ బాక్సులే లేవండి. అందుకే ఇది కూడా ఏదన్నా వేసుకోవటానికి బాగుండిద్ది కదా కర్రీ, ఏదన్నా స్నాక్స్ పెట్టుకోవటానికి కూడా బాగుండేది కదా, స్క్వేర్ది లేదు కదా ఇంట్లో అన్నట్టుగా నేనైతే ఇది కూడా తీసుకున్నానండి. సో ఇవి నాకు చాలా తక్కువగానే అయిపోయి, కానీ ఇంకోటిది కొంచెం ఎక్కువ ఉన్నది తీసుకున్నానండి, అది కూడా చూపిస్తాను. సో ఈ బాక్సులు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలపండి. ఇవి మేము జాబ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళటానికి మాత్రమే తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి ఈ కడాయి అండి. కడాయి నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ఏదో మనకి ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి, అల్యూమినియం అయితే అస్సలు కలవలేదు, చాలా బాగుంది. నేను చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి అల్యూమినియం అన్నీ స్టీల్ ఇవి నేను వాడుతున్నానండి. సో ఇక్కడ చూసారు కదా, అడిగి మరీ తీసుకున్నానండి, స్టెయిన్లెస్ స్టీల్ అన్నారనమాట. సో నా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలిపి లైక్, సబ్స్క్రైబ్. అలానే నా చిన్నవి అలానే నేను తీసుకున్నవి కూడా ఎలా ఉందో కూడా కామెంట్స్లో తెలపండి.